బుధుడి తిరోగమనం ఆగస్టులో వీరికి ఆకస్మిక ధనలాభం. బుధుడు తిరోగమనం వెళ్తున్నాడు. ఎవరెవరికి అవుతుందంటే జ్యోతిష్ శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా అన్ని రాశుల వారికి జీవితాలపైన ప్రభావం పడుతుంది అన్న విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే గ్రహాల సంచారం, గ్రహాల తిరోగమనం, గ్రహాల ఉదయం ఇవన్నీ కూడాను అస్తమయం కారణంగా కూడా వివిధ రాశుల వారి జీవితంలో సానుకూలత, ప్రతికూలత ఫలితాలు కలుగుతుంది. సింహరాశిలో బుధగ్రహ తిరోగతి. ఇక ఆగస్టు 5, 2021లో బుధుడు సింహరాశిలో తిరోగమన ప్రయాణం ప్రారంభమవుతుంది. ఆగస్టు 24, 2029 వరకు బుధగ్రహం తిరోగమనంలో ఉంటాడు. ఇక బుధుడు తిరోగమనం కారణంగా ముఖ్యంగా కొన్ని రాశి వారి జీవితంలో సానుకూల ప్రయోజనాలు వస్తున్నాయి. వారిపై ధనలక్ష్మి కటాక్షం ఉంటుంది. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. సింహరాశి బుధుడు తిరోగమనం కారణంగా సింహరాశి జాతకులు మెరుగైన ప్రయోజనం, ఆర్థికంగా లబ్ధి పొందుతారు, ఉద్యోగ వ్యవహారాలు లబ్ధి పొందుతారు, వ్యాపారంలో లబ్ధి పొందుతారు, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, నూతన ఆదాయ మార్గాలు ఎన్నో కలుస్తాయి, కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి టైంని గడుపుతారు, వాహన సదుపాయాలు కలుగుతుంది, ఉద్యోగస్తులకి ప్రమోషన్, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి జాతకులకు ఈ సమయం నిజంగా అదృష్టమని కూడా చెప్పొచ్చండి. వృశ్చిక రాశి బుధుడు తిరోగమనం కారణంగా వృశ్చిక రాశి జాతకులకు ప్రయోజనకరంగా ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులు ఈ సమయంలో గణనీయమైనటువంటి లాభాలు పొందుతారు. వర్తక వ్యాపారంలో పురోభివృద్ధి పొందుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఇది మంచి సమయం కూడా చెప్పచ్చు. ఆర్థికంగా గట్టిగా అభివృద్ధి పడతారు. గృహయోగం చాలా బాగుంది. ఆదాయ మార్గాలు పెంచుకుంటాయి. పూర్వీకుల నుండి ఆస్తి వచ్చే అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతుంది. స్థిరాస్తులు కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఎవరు ఇంకొక లబ్ధి పొందేవారంటే మకర రాశి. బుధుడు తిరోగమనం కారణంగా మకర రాశి జాతకులకు అదృష్టం కలిగి వస్తుంది. ఈ సమయంలో ధన ప్రవాహం పెరుగుతుంది. మకర రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఇక వ్యక్తిగత జీవితంలో సంతోషం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. విద్యార్థులకి చాలా యోగమైనటువంటి సమయం. ఈ సమయంలో పని ఏమనుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంత అద్భుతమైనటువంటి బుధ తిరోగమనంలో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మహావిష్ణు ఆలయానికో, రాముడు ఆలయానికో, వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. కృతజ్ఞత తెలపండి ఈ రాసుల వారు. విజయోస్తు.